Welcome to Matti Chatti channel అండి. ఇప్పుడు మనం ఈరోజు అరటి పువ్వు పెసరపప్పు కూర వండుకుందాము. ఇది చాలా ఆరోగ్యం అండి. దీన్ని మనం చేసుకుంటే సొంతంగా. ఇప్పుడు పొట్టు పెసరపప్పు తయారు చేసుకున్నానండి. చక్కగా వేపుకొని ఇసురుకున్నాను. ఒక గ్లాస్ పప్పు అన్నమాట. మనం నీళ్లు పోసుకున్నాం చట్టులో, ఒక లోటన్నర పోసాను. ఒక గ్లాసు పప్పు కదా సరిపోద్ది. ఇది మూత పెట్టేసుకున్నాను.
ఒక లేత అరటి పువ్వు తీసుకున్నానండి. మనం ఇలా ఈ యొక్క పువ్వు శుభ్రం చేసుకోవాలి. చక్కగా ఈనెలు తీసేసి చూపిస్తాను చూడండి. ఈ నల్ల పడుకోకుండా ఉండాలంటే ఒక చిట్కా చెప్తాను, మీరు వినండి. ఒక మజ్జిగలో, ఒక గ్లాస్ మజ్జిగలో మనం ఈ పువ్వు ఈనెల్లో తీసేసుకున్న వేసుకుంటే నల్లపడవు, చక్కగా తెల్లగా ఉంటాయి మనం కూరలు వేసుకునే వరకు. ఒకసారి చూడండి, ఈనెలో అలా తీసేసుకొని మొత్తం అవన్నీ అట్ట మునిగేదాకా ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత ఈ లోపు మనం రోలు కడుక్కొని రెడీ చేసుకున్నాం. అవన్నీ శుభ్రంగా అవన్నీ నీళ్ళన్నీ వంపేసేసి చక్కగా కొంచెం కచ్చా పిచ్చిగా దంచుకుంటే సరిపోద్ది, ఎక్కువసేపు అక్కర్లేదు. దంచేసుకొని మనం పప్పులో వేసుకుందాము. చూడండి చక్కగా చూస్తున్నారు కదా, మనదంతా చక్కగా తీసుకొని పప్పులో వేసుకుందామండి. ఇది మూత తీసి అసలు పప్పు ఉడికిందా లేదా మనం ఎంతవరకు వచ్చిందని చూద్దాం. ఉడకొచ్చింది, ఉడికిపోయింది. ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఈ అరటి పువ్వు దంచుకున్నది వేసుకుందామండి. అది వేసుకున్నాం. ఈ పువ్వు చక్కగా మనం తింటే సీజన్ బట్టి చాలా మంచిది అరటి పువ్వు ఒంటికి. పొట్టు పెసరపప్పు కదా ఇంకా మంచిది, చలవ అందట్లో వేసవకాలం. ఈలోపు మనం ఒక టమాటా, 2-3 పచ్చిమిరకాయలు అవి కోసుకొని రెడీ చేసుకుందాము. చక్కగా కోసుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని. 1-2 కంటే ఎక్కువ అక్కర్లేదు, సరిపోద్ది. వేసేసుకుందామండి. వేసేసుకున్నాం చూడండి. వేసేసుకున్నాక ఒక 5 నిమిషాలన్నా ఉడకాలి, ఎక్కువసేపు అక్కర్లేదు. ఉడికొచ్చింది. ఇది కూడా ఇక పసుపు కారం వేసుకున్నామండి. మీకు సరిపడా వేసుకోండి. నేనైతే చాలా తక్కువగా వేసుకుంటాను, ఎందుకంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ చాలా తక్కువ పట్టుద్ది.
ఇప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నామండి. చాలా టేస్ట్గా ఉంటుంది వేసుకుంటే. ఇది అయిపోవచ్చిందండి. ఇంకా మనం ఉడికిపోయింది ఆ యొక్క పప్పు అవన్నీ. తర్వాత ఉడికిన తర్వాత నేను ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే ముందే వేసుకుంటే గట్టి పడిపోద్దని. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. అంతే, అయిపోవచ్చింది, ఏమి లేదు, సింపుల్గా ఉంటుంది కూర, చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు మీకు ఏది ఏది ఇష్టమో అది వేసేసుకోండి. నేను ఉల్లిపాయ, ఎండుమిరగాయలు, కరివేపాకు, జీలకర్ర ఇవి వేసుకున్నాను. ఈ కూర చాలా మంచిదండి మనకి చిన్నపిల్లలు కానీ మన ఆడవాళ్ళకి కానీ. వేసవకాలం కదా, చాలా చలవ చేస్తుంది. ఇప్పుడు సిద్ధమైపోతుందండి చక్కగా. చూడండి ఒక ఎంత టేస్టీగా ఉంటుందో, మీరు చూసి చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. బాగుంది.
ఇప్పుడు కూర సిద్ధమైపోయిందండి. కొత్తగా చూసేవారందరూ మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.